గంజాయి అక్రమ రవాణా ముఠా ఆట కట్టించిన ఆత్మకూరు పోలీసులు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని స్థానిక పోలీస్ స్టేషన్ నందు గంజాయి అక్రమ రవాణా ముఠా విషయమై డీఎస్పీ వేణుగోపాల్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డీఎస్పీ వేణుగోపాల్ మాట్లాడుతూ నెల్లూరు జిల్లా ఎస్పీ జి కృష్ణకాంత్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు గంజాయి అక్రమ రవాణాపై ఉక్కుపాదం మోపాలని ఉద్దేశంతో రాబడిన సమాచారం మేరకు ఆత్మకూరు సిఐ గంగాధర్ వారి క్రైమ్ సిబ్బంది ఆత్మకూరు పంట వీధి పొలాల వద్ద గల పాడుబడిన శ్రీనివాస స్కూల్ ఆవరణంలో గంజాయి సేవిస్తున్న వారిని అదుపులోకి తీసుకుని విచారించగా ఆత్మకూరికి చెందిన ఉదయగిరి వెంకటేష్ వద్ద గంజాయి కొనుగోలు చేసినట్టుగా తెలిపారని, నెల్లూరు పాలెం దగ్గరలో ఉన్న పెండం ఎస్టేట్ వద్ద షేక్ మీరావాలి సన్ ఆఫ్ నాగూర్ సాహెబ్, దొడ్డోజు వీర బ్రహ్మచారి సన్ ఆఫ్ విశ్వరూపచారి అనే A1 to A2 ముద్దాయిలు గంజాయి విక్రయిస్తుండగా వారిని అదుపులోకి తీసుకొని విచారించగా దారకొండ నుండి గంజాయిని కొనుగోలు చేసి మోటార్ బైక్ పై తీసుకొని వచ్చి ఇక్కడ విక్రయిస్తున్నట్టు అంగీకరించారని తెలిపారు. వారి వద్ద నుండి 3.5 కేజీ గంజాయిని, రెండు మోటార్ సైకిల్ను స్వాధీనం చేసుకోవడం జరిగిందని తెలిపారు. గంజాయి లాంటి మాదకద్రవ్యాలను విక్రయించిన, వినియోగించిన కఠిన చర్యలు తప్పవని డీఎస్పీ వేణుగోపాల్ హెచ్చరించారు. గంజాయి ముఠా గుట్టురట్టు విషయంలో చాకచౌక్యంగా వ్యవహరించిన సిఐ గంగాధర్, ఎస్ఐ జిలానీ, ఎస్ఐ సాయి ప్రసాద్ వారి సిబ్బందిని ఆత్మకూరు డీఎస్పీ అభినందించారు.
వాళ్ళంతా కూడా ఆత్మకూరు పట్టణ వీధి పొలాల్లో అక్కడ శ్రీనివాస స్కూల్ ఆవరణంలో రైడ్ చేస్తే అక్కడ మొత్తం 7, 8, 9 మంది వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు ముఖ్యంగా ఇద్దరు షేక్ మీరావలి, దొడ్డూరు బ్రహ్మాచారి, వీళ్ళిద్దరు కూడా సెల్లర్స్, అంటే గంజాయి అమ్మేవాళ్ళు ఇద్దరు. వీళ్ళిద్దరు కూడా వెస్ట్ గోదావరి దారకొండ నుంచి మోటార్ సైకిళ్ళు తీసుకుని వచ్చి మన ప్రాంతానికి ఇక్కడ ఉన్నటువంటి సప్లైస్ ఉదయగిరి వెంకటేశ్వర్లు, ముస్తాఫా, వల్లి బాలాజీ అనే ముగ్గురు వ్యక్తులకు అమ్మి, ఎక్కువ రేటుకు అమ్మి, తద్వారా వాళ్ళ ముగ్గురు ఈ తాగేటువంటి ఉప్పు విజయ్, పెండం వెంకట్, భవానీ గోవిందు, పానవి హేమంత్ వీళ్ళందరికీ అమ్మి తద్వారా డబ్బులు సంపాదించడం జరిగింది. ఈ విషయంలో మా సిఐ గారు వాళ్ళ టీం అద్భుతంగా పనిచేసి ఇలా పట్టుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి 3.5 కేజీల గంజాయిని, 2 మోటార్ సైకిళ్లు స్వాధీనపరచుకోవడం జరిగింది. ఈ విషయంలో నేను అందరికీ తెలియజేయడం ఏమంటే, ఈ గంజాయి అమ్మినా కానీ, కొన్నా కానీ, దాన్ని ఉపయోగించినా కానీ కఠిన చర్యలు ఉంటాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా దీని మీద ఈగల్ అని సపరేట్ వింగ్ను ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ప్రత్యేక టీములు ఏర్పాటు జరిగింది. ఎవరైనా అమ్మినా కానీ తాగినా కానీ సప్లై చేసినా కానీ కఠిన చర్యలు ఉంటాయని చెప్పి తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా స్టూడెంట్స్ చాలా మంది వాళ్ళ జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. ప్రజలంతా కూడా గ్రహించాలి. తల్లిదండ్రులు దీంట్లో బాధ్యత తీసుకుని వాళ్ళ పిల్లల్ని జాగ్రత్త చూసుకోవాలా. సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా భాగస్వామి ఈ గంజాయి మాదక ద్రవ్యాలను నిషేధించేదానికి, నిర్మూలించేదానికి ప్రతి ఒక్కరు ప్రయత్నం చేయాలని చెప్పి అందరికి ప్రజలు కూడా కోరుకుంటున్నారు.